హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన లక్ష్మీ రాజ్యం గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. లక్ష్మీ రాజ్యం గారు మన సంస్థ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలను సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఈరోజు లక్ష్మీరాజ్యం నా పక్కన ఉన్నారు కదా మేడం, రెడ్ శారీ కట్టుకుని, ఆ మేడం పేరు లక్ష్మీరాజ్యం. పక్కన వాళ్ళ మనవడు కూడా వచ్చాడనమాట, నిశాంత్ అబ్బాయి పేరు. బాబు కూడా వచ్చాడనమాట. బాబు చెప్పాడంట నేను కూడా వస్తాను అన్నదాన కార్యక్రమం అంటే, ఆ మేడం గారు బాబుని కూడా పిలుచుకొచ్చారు. ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన లక్ష్మీరాజ్యం గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు లక్ష్మీరాజ్యం గారి భర్త సత్యనారాయణ గారి 5వ వర్ధంతి సందర్భంగా జ్ఞాపకార్థం ఈరోజు లక్ష్మీరాజ్యం గారు ఈ పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈరోజు నేను నాతో ఫోన్ చేసి చెప్పారనమాట, మేడం ఇట్లా నాకు మా భర్త అంటే 10th anniversary ఉంది మేడం, ఇట్లా అన్నదాన కార్యక్రమం నిర్వహించాలి అంటే, నేను ఇలాంటి అన్నదాన కార్యక్రమం మరీ పేదలకు ఇస్తే బాగుంటుందని ఇక్కడ సుభాన్ నగర్లో అందరు గుడిసెలు వేసుకుంటారనమాట, అక్కడ ఇస్తే బాగుంటుందని నేను ఈరోజు సుభాన్ నగర్కి వచ్చానండి. ఇక్కడ ఎంతోమంది పేదవాళ్ళు, సండే కదా, పిల్లలు చూడండి ఎంతమంది ఉన్నారు, పెద్దవాళ్ళ కన్నా పిల్లలు ఎక్కువ ఉన్నారండి. వాడు చూడండి బుడ్డోడు ఎంత బాగా పంచుతున్నాడు బాబు. ఈశాన్ అమ్మ అబ్బాయి పేరు. ఇలాంటి పిల్లలతో కూడా చిన్న చిన్న ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తే వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళకు కూడా ఒక అవగాహన ఏర్పడుతుంది. పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళు కూడా ఇలా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారని నా ఉద్దేశం అన్నమాట. నేను కూడా అప్పుడప్పుడు మా మనవాళ్ళతో ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాను. నేను వెళ్ళినప్పుడు వాళ్ళని కూడా పిలుచుకెళ్తాను అనమాట. ఎందుకంటే పిల్లలను చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలన్నమాట. ఇలా సేవాతత్వం వాళ్ళ మనసులో ఏర్పడాలన్నమాట. మనం కూడా సేవ చేయాలి, పేదలకు ఇలా ఏదైనా ఇవ్వాలి అని వాళ్ళ మనసులో చిన్నప్పటి నుంచి ఒక అభిప్రాయం ఏర్పడుతుందన్నమాట. ఈరోజు లక్ష్మీరాజ్యం గారి భర్త సత్యనారాయణ గారికి ఒకసారి వాళ్ళ భర్త ఆత్మ ఎక్కడున్నా కూడా శాంతించాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు 100 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించామండి. ఇక్కడ ఇది చాలా పేద కుటుంబాలు, ఇక్కడ చాలా చాలా పేద కుటుంబాలు. వాళ్ళ డ్రెస్సింగ్ చూడండి, వాళ్ళ డ్రెస్ చూస్తూనే తెలుస్తుంది అనమాట. ఇప్పుడు నేను అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాను కదా, చాలా నిరుపేదలకు నిర్వహిస్తానండి. ఎందుకంటే అవసరం వాళ్లకు. మనము మంచిగా ఉన్న వాళ్లకు నాకేమో అలా అనిపిస్తుంది. ఇలాంటి నిరుపేదల దగ్గరికి మనం వెళ్ళి అన్నదాన కార్యక్రమం <coughs> నిర్వహిస్తే వాళ్ళు నిజంగా ఎంతో సంతోషిస్తారనమాట.
అసలు ఎక్కడెక్కడి నుంచో పరిగెత్తుకుంటూ వస్తారండి వాళ్ళు. పిల్లలు కూడానండి, అసలు నేను ఇచ్చిన వెంటనే వాళ్ళు అప్పటికప్పుడు తింటారనమాట. అలా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన లక్ష్మీరాజ్యం గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు లక్ష్మీరాజ్యం గారి మనవడు కూడా, బాబు కూడా బాగా చదువుకొని బాగా అభివృద్ధిలోకి వచ్చి వాళ్ళ అమ్మమ్మలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. నా వీడియోలు చూస్తే మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతను తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మేము.